ఈ మధ్య బాలీవుడ్లోనే ఎక్కువగా చక్కర్లు కొడుతూ కనిపిస్తున్న తమన్నా తన కెరీర్ గురించి ఓ ఇంటర్వ్యూలో షాకింగ్ కామెంట్స్ చేశారు. తన కెరీర్ టర్న్ తీసుకొని పీక్స్ వెళ్ళిపోవడానికి కారణం బోల్డ్ సీన్సే అంటూ ఓపెన్ అయ్యారు. తన మాటలతో ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతున్నారు ఈ బ్యూటీ. ఇక తమన్నా తన కెరీర్ బిగినింగ్లో నో కిస్ పాలసీని పెట్టుకున్నట్టు చెప్పారు. అయితే ఆ పాలసీ వల్ల తనకు కొన్ని సినిమా ఆఫర్లు మిస్ అయ్యాయని, దాంతో ఆ పాలసీని పక్కకు పెట్టి కిస్ సీన్స్కు పచ్చ జెండా ఊపా అంటూ చెప్పుకొచ్చారు. దాంతోపాటే లవ్ స్టోరీస్ 2, జీ కర్దాలో కాస్త బోల్డ్ సీన్స్లో నటించడంపై కూడా క్లారిటీ ఇచ్చారు ఈమె. లవ్ స్టోరీ 2, జీ కర్దా సినిమాలో తాను బోల్డ్ సీన్స్లో యాక్ట్ చేయడం కొంతమందికి నచ్చలేదని, విపరీతంగా తనను ట్రోల్ చేశారని, కానీ సర్ప్రైజింగ్లీ తన కెరీర్ ఆ రెండు సినిమాల తర్వాత మరింత ముందుకు సాగిందంటూ చెప్పారు. తనకు మరిన్ని సినిమాలు, సిరీస్లు తెచ్చిపెట్టాయంటూ క్లారిటీ ఇచ్చారు. తన మాటలతో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నారు ఈ బ్యూటీ.